VS9 మీడియాకు స్వాగతం. 60 వసంతాల వారధి, అలుపెరగని ప్రయాణికులకు సారథి, సరిహద్దు రాష్ట్రాలకు రహదారి ఇది. పావన గోదావరిపై మనం చూస్తున్నది దక్షిణ అయోధ్యగా భాసిల్లుతున్న భద్రాద్రి జిల్లా భద్రాచలం గోదావరిపై నిర్మించిన వారధి 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా VS9 media ప్రత్యేక కథనం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం గోదావరిపై నిర్మించిన గోదావరి వంతెనకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అంతేకాదు అంతే చరిత్ర కూడా ఉంది. 1965 జూలై 13న అప్పటి రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ భద్రాచలం గోదావరిపై వంతెనను ప్రారంభించి జాతికి అంకితం చేశారు. దీనికి జూలై 13, 2025 ఆదివారంతో 60 వసంతాలు నిండుకున్నాయి. 80 అడుగుల ఎత్తులో, 37 పిల్లర్లతో, 3,934 అడుగుల పొడవుతో, 70 లక్షల రూపాయల వ్యయంతో ఈ బ్రిడ్జి నిర్మించారు. 1960లో ప్రారంభమైన ఈ బ్రిడ్జి నిర్మాణం 1965లో పూర్తి చేశారు. గతంలో గోదావరిపై వంతెన లేని సమయంలో ప్రస్తుత బూర్గంపాడు మండలం గొమ్మూరు నుండి భద్రాచలం రాముల వారి దర్శనానికి, అదేవిధంగా సరిహద్దు రాష్ట్రాలైన ఒడిస్సా, ఛత్తీస్గఢ్ వెళ్లేందుకు గోదావరిలో పడవలపై ప్రయాణం చేసి భద్రాచలం చేరుకుని అక్కడ నుండి ఇతర ప్రాంతాలకు వెళ్లేవారు. భద్రాచలంలో 1953 సంవత్సరంలో శ్రీరామనవమి సమయంలో గోదావరి నదిలో జంటపడవల్లో వచ్చి రాముడి కళ్యాణి చూసి భద్రాచలం నుండి గొమ్మూరు వెళ్తున్న భక్తులతో ఉన్న జంట పడవలు ప్రమాదవశాత్తు మునిగిపోవడంతో సుమారు 150 మందికి పైగా మృతి చెందారు. ఈ ఘటనతో స్పందించిన అప్పటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి గోదావరిపై వంతెన నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఈ నిర్మాణ పనులు 1960లో ప్రారంభమై 1965లో పూర్తి కావడంతో జూలై 13, 1965న నాటి భారత రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ భద్రాచల వారిని ప్రారంభించి జాతికి అంకితం చేశారు. నాటి నుండి లక్షలాది ప్రజలకు వారధిగా సరిహద్దు రాష్ట్రాల కూడలిగా ఉన్న భద్రాచలంకు వచ్చే వెళ్లే ప్రజలకు సేవలు అందిస్తూ నేటికీ చెక్కుచెదరకుండా నిలిచింది. 1986లో 75.6 అడుగుల వచ్చిన ఉధృత గోదావరిని సైతం తట్టుకున్న వంతెన ఇది. 1922లో 71.30 అడుగుల వరదలు ఇచ్చిన తట్టుకుంది. గత 60 ఏళ్లలో 40 సార్లకు పైగా హెచ్చరిక స్థాయి దాటి గోదావరి ఉధృతంగా ప్రవహించినా దాని ప్రభావం ఏమాత్రం ఈ వంతెనపై పడలేదు. అంతేకాకుండా 1980లో రామయ్య పట్టాభిషేకం మహోత్సవానికి లక్షల మంది భక్తులకు రాకపోకలు ఈ వంతెనపై సాగించారు. ప్రతి 12 ఏళ్లకు ఒకసారి గోదావరి పుష్కరాలు నిర్వహిస్తుంటారు. 2003లో, 2015లో 12 రోజులు పాటు సాగిన ఉత్సవాలకు లక్షల మంది ఈ వంతెనపై రాకపోకలు సాగించి గోదావరిలో పుష్కర స్నానం ఆచరించి రాముని వారిని దర్శించుకున్నారు. నిత్యం వాహనాల రద్దీ పెరగటంతో పాటు సరిహద్దు రాష్ట్రాలకు భారీ వాహనాలు కూడా వెళ్లడంతో పాటు శ్రీరామనవమి ముక్కోటి ఉత్సవాలలో భక్తుల వాహనాల రద్దీ పెరిగి ట్రాఫిక్ ఇబ్బందులు రావడంతో 2024 శ్రీరామనవమి వేడుకల సమయంలో రెండవ వంతెనను ప్రారంభించారు. 2027 జూలైలో గోదావరి పుష్కరాలకు ఈ రెండు వారధులు భక్తులకు, యాత్రికులకు, సరిహద్దు రాష్ట్రాల ప్రజలకు ఎంతో సారథులుగా ఉపయోగపడతాయని అనుకోవడంలో సందేహం లేదు. 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్న గోదావరిపై వంతెన నిర్మాణంలో నిర్మాణ సమయంలో స్థానిక ప్రజలు, వంతెన నిర్మాణ సమయంలో ఉన్నవారు నాటి తమ మనోభావాలను VS9 మీడియాతో పంచుకున్నారు.
నా పేరు సిహెచ్ వెంకట నరసింహం. మాది వెస్ట్ గోదావరి. ఈ భద్రాచలం 1960 సంవత్సరంలో వచ్చాను. నాకు ఉద్యోగం పి వెంకన్న గారు ఇచ్చారు వర్క్ ఇన్స్పెక్టర్గా. 1953లో శ్రీరామనవమికి తాళగుమ్మూరు నుంచి భద్రాచలం రావాలంటే తాళగుమ్మూరులో దిగి పడవ మీద రావాలి. రాను పోను పోటాకి ఈ జరిగినప్పుడు రెండు పడవల మీద యాత్రికులు ఉండేవారు. ఈ యాత్రికులు రెండు పడవల మీద ఎక్కువగా అవటం వల్ల రెండు పడవలు బోల్తా పడి 100 మంది చనిపోయారు. ఆ కారణంగా అప్పుడు చీఫ్ మినిస్టర్ గారు సంజీవరెడ్డి గారు, నీలం సంజీవరెడ్డి గారు, ఆయన ఇక్కడ ఒక బ్రిడ్జికి ప్రపోజ్ చేశారు. అసలు తాళగుమ్మూరు దగ్గరే చేశారు, కానీ ప్రపోజలు ఈ ఇప్పుడున్న స్థలంలో ఏరియా కలెక్షన్స్ అన్నీ అక్కడ పెట్టారు. దానికి ఫస్ట్ 75 లక్షలు శాంక్షన్ అయింది. 70 లక్షలు. ఈ 70 లక్షలు పటేల్ ఇంజనీరింగ్ కంపెనీ వారు టేకప్ చేశారండి 1960. ఈ టేకప్ చేసినప్పుడు ఈ బ్రిడ్జ్ పని చేసినప్పుడు రెండు భీములు పడిపోయినాయి. ఒక్కొక్క భీము 25,000 ఆ రోజుల్లో. ఆ రోజుల్లో సిమెంటు 5 రూపాయలు, ఇనుము టన్ను 5,000. అక్కడ పనిచేసి కూలీలకి ఆడవాళ్ళకి 30, 75, ముప్పావల కూలి, మగవాడికి రూపాయి. మాకు వర్క్ ఇన్స్పెక్టర్లకి 49 రూపాయలు జీతం. ఈ విధంగా వీళ్ళు 1960 నుంచి 65వ సంవత్సరంలో ఈ పని పూర్తి చేశారు. ఈ పూర్తి చేసి మన లేటు రాష్ట్రపతి గారు మన రాధాకృష్ణ గారు.
నా పేరు కొంజర్ల శివరామమూర్తి అండి, భద్రాచలం నివాసిని. ఆ తర్వాత నా వయస్సు 78 సంవత్సరాలండి. నేను ఇక్కడ బోట్లు మునిగిపోయినప్పుడు నేను ఇంటర్మీడియట్ చదువుతున్నానండి. ఇక్కడ రెండు ఒకదానికి ఒకటి గుద్దుకొని ఎక్కువ మంది చనిపోవడం జరిగిందండి. అది.
అటు అవతల గొమ్మూరు నుంచి ఇటు రావాలన్నా, ఇటు నుంచి అవతలకి మేము విజయవాడ కానీ ఎటన్నా వెళ్ళాలన్నా కూడా చాలా ప్రాబ్లంగా ఉండేదండి. ఇటు ఒడ్డు దగ్గరికి రావాలి, కిందకి రావాలి, కిందకు వచ్చిన తర్వాత ఇసుకలో వెళ్ళాలి, బోట్ ఎక్కాలి. బోట్ ఎక్కిన తర్వాత మళ్ళీ దిగిన తర్వాత మళ్ళీ ఇసుకలోంచి గొమ్మూరు వెళ్ళాల్సి వచ్చేదండి. గొమ్మూరు చాలా గట్టు పైకి ఉండేది. ఆ గొమ్మూరు పైకి ఎక్కేవాళ్ళం అన్నమాట. పైకి ఎక్కిన తర్వాత బస్సులు ఉంటే మా అదృష్టం బాగుంటే ప్రయాణం చేసేవాళ్ళం, లేకపోతే తిరిగి వచ్చేయాల్సి వచ్చేదండి. బస్సులు కొద్దిగా ఉండేయండి. అది చాలా ప్రాబ్లంగా ఉండేదండి, చాలామందికి ఇబ్బందిగా ఉండేదండి. ఈ బ్రిడ్జి వల్ల చాలా ఉపయోగం అండి. 1959లోనో ఎప్పుడో అది దీనికి ప్రపోజల్ చేశారండి. 65లో కట్టడం అయిందండి ఈ బ్రిడ్జి. సంజీవ్ రెడ్డి గారు, నీలం సంజీవ్ రెడ్డి గారు ఉండేవారు. సంజీవ్ రెడ్డి గారు చేశారండి. తర్వాత దీని ఓపెనింగ్ ఏమో సర్వేపల్లి రాధాకృష్ణ గారు చేశారండి. అది 60 సంవత్సరాలు అయిందండి. 65లో అండి అది. 65 అంటే ఇది 35, 25, 60 సంవత్సరాలు అయిపోయిందండి. అది చాలామందికి, కొన్ని లక్షల మందికి ఉపయోగకరంగా ఉందండి. అది ఈ బ్రిడ్జి కూడా మరి కట్టి చాలా పురాతనది కాబట్టి పటేల్ ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళు కట్టారండి. చాలా ఫేమస్గా తీసుకున్నారు, దాన్ని ప్రెస్టేజ్గా తీసుకొని కట్టారండి. అక్కడ ఒక ఇంజనీర్ కూడా పడిపోయి కాలం చేశాడు ఆయన. వాళ్ళు చేయనన్నారండి. చేయనన్నా కూడా మన గవర్నమెంట్ కూడా ప్రోత్సాహం చేసి ఎట్లా అన్నా చేయమండి బ్రిడ్జి అని వాళ్ళకి ఇచ్చారండి. మరి 60 సంవత్సరాలు ఈ బ్రిడ్జి ఉందంటే ఇప్పటిదాకా కూడా మరి వాళ్ళ యొక్క ఘనతని మనం చెప్పుకోవాల్సిందేనండి. అది.
నా పేరు గాదె ప్రతాప్ రెడ్డి, అశ్వాపురం మండలం అమ్మగారిపల్లి మాది. నాకు 66 సంవత్సరాలు. నేను మా నాన్నగారితో భద్రాచలం రాముల వారి దర్శన భాగ్యానికి రావడం జరుగుతుండేది. అప్పట్లో ఈ బ్రిడ్జి 1959లో శంకుస్థాపన చేశారు. తర్వాత ఇది తయారయ్యే వరకు 65 సంవత్సరాలు, 65వ సంవత్సరం పూర్తయింది. కరెక్ట్గా ఇప్పటికి 60 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అంతకుముందు బ్రిడ్జి లేని టైంలో దొమ్మగూడెం అమ్మగారిపల్లి ఒక పడవ ఉండేది, సాంబాయిగూడెం చర్ల ఒకటి పడవ ఉండేది, భూతరావుపేట సూర్యవీడు ఒక పడవ ఉండేది. పెద్ద పెద్ద తెరసాపలు ఎత్తి ఆ పడవల మీద ప్రయాణం చేసేటోళ్ళు బిక్కు బిక్కుమంట. ఒక్కొక్క పడవలో 50 మంది 60 మంది కూడా ఎక్కేవాళ్ళు. ఇంకా దూర ప్రయాణం రాజమండ్రి అట్లా పోవాలంటే లాంచీలలో పోయేటోళ్ళం. కనుక ఏది ఏమైనా 1965వ సంవత్సరానికల్లా బ్రిడ్జి పూర్తయింది, భద్రాచలం సారపాక బ్రిడ్జి. అప్పటి నుంచి దీని మీద రవాణా చేయడం సంతోషకరం, బాగా జరుగుతుంది. 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ బ్రిడ్జికి కొంత ఆయుష్ తగ్గి ఉంటుంది కనుక భావిస్తున్నాము రైతులు, ప్రయాణికులు. కనుక ప్రభుత్వం వారు దీని మీద దృష్టి మళ్లించి దీన్ని ఒకసారి పరిశీలన చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అట్లాగే ఈ మధ్య 10-15 రోజుల క్రితం గుజరాత్లో కూడా ఇదే విధంగా బ్రిడ్జి మధ్య గోదావరిలో ఒక బ్లాకు మందం సాలెం ఇరిగి లోపల పడి 30 మంది ప్రయాణికులు చనిపోయినారు. అది దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వారు ఈ భద్రాచలం బ్రిడ్జిని కూడా తనిఖీ చేయించవలసిందిగా కోరుకుంటున్నాం.
మరి గోదావరి నది మీద మనకు ఉన్నటువంటి పాత బ్రిడ్జి ఒకటి మరి మనకి సుమారు 60 ఆ ప్రాంతంలో దానికి శంకుస్థాపన చేసుకొని 65లో పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఆ యొక్క బ్రిడ్జి పూర్తి చేసుకొని ఇప్పటికి మనకి 60 ఏళ్ళు పూర్తి అవుతున్నది. మరి అప్పట్లో మనకి అంటే 1953 ఆ ప్రాంతంలో మరి ఈ ప్రాంతవాసులు బ్రిడ్జికి అవతలకి యువతలకి రాకపోకలకి చాలా ఇబ్బందికరంగా అయిన పరిస్థితి ఉండేది. మరి అప్పట్లో మనకి ఈ బ్రిడ్జిలో పడవల మీద ప్రయాణం చేస్తూ కూడా పడవలు మునిగి అప్పుడు కొంతమంది ప్రజలు కూడా చనిపోవడం జరిగింది. వీటన్నిటిని కూడా అప్పుడు గుర్తించి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు దీన్ని తక్షణమే ఆ యొక్క బ్రిడ్జిని శాంక్షన్ చేసి 1960లో శంకుస్థాపన చేసుకొని ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి 65లో పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఈ బ్రిడ్జి పూర్తి చేసుకోవటం వల్ల ముఖ్యంగా ఇక్కడ ఛత్తీస్గఢ్, ఒరిస్సా ప్రాంతవాసులకి రాకపోకలకి చాలా అనువైనది. మరి ఆ బ్రిడ్జి ఇప్పటికి 60 ఏళ్ళు పూర్తి చేసుకొని మరి ఈ ప్రాంతవాసులకి ఎంతో ఉపయోగపడింది. అదేవిధంగా మనం ఇప్పుడు మారుతున్నటువంటి కాలానుగుణంగా కూడా మనం దానికి అడ్జసెంట్గానే దాని పక్కనే మళ్ళీ మనం కొత్త బ్రిడ్జి నిర్మాణం చేసుకొని కూడా మనం 24 నవమి ముందు దాన్ని కూడా ఓపెన్ చేసుకొని ఇంకా మెరుగైన రవాణా సౌకర్యాలని మరి ఈ గోదావరి బ్రిడ్జి మీద అందించడం జరుగుతుంది.